ఈ భూమండలములో మనుషులను హాని కలిగించే పది అతి భయంకరమైన జంతువులు. దోమలు చికాకు కలిగించడమే కాకుండా డెంగ్యూ, జికా మరియు మలేరియా వంటి ప్రమాదకరమైన వ్యాధులను కూడా వ్యాప్తి చేస్తాయి. ఇవి ప్రతి సంవత్సరం మిలియన్ల మందిని జబ్బుపడేలా చేసి చంపుతాయి. బాక్స్ జెల్లీ ఫిష్ ప్రపంచవ్యాప్తంగా వెచ్చని తీరప్రాంత జలాల్లో కనిపిస్తాయి. జెల్లీ ఫిష్ అవి అత్యంత ప్రాణాంతకమైన విషం హృదయనాళ వ్యవస్థను త్వరగా మరియు తీవ్రంగా కుప్పకూలి బాధితులను చంపుతుంది. ఆఫ్రికాలో సహజంగా కనిపించే బోవిని అనే తెగకు చెందిన ఒక్క రకమైన గేదె మరియు అనేక రకాల పశువులలో ఒక్క కేప్ గేదె మాత్రమే ఆ తెగకు చెందిన సభ్యులుగా భావిస్తారు. కేప్ గేదె దూకుడుగా ప్రసిద్ధి చెందింది మరియు ఇతర పెద్ద జంతువుల కంటే ఆఫ్రికాలో ఎక్కువ వేటగాళ్ల మరణాలకు బాధ్యత వహిస్తుంది. ఉప్పునీటి మొసళ్లు చాలా ప్రమాదకరమైన ప్రాదేశిక సరీసృపాలు. ఇవి ఉప్పునీరు లేదా మంచినీటి ఆవాసాలలో కూడా జీవించగలవు. మహాసముద్రాలు, సముద్రాలు, సరస్సులు మరియు నదుల సమీపంలో విహారయాత్రకు వెళ్లే చాలా మంది అమాయక వ్యక్తులపై అనేక దాడులకు బాధ్యత వహిస్తుంది. ఇది బాధితుల మరణానికి దారి తీస్తుంది. ఆఫ్రికన్ బుష్ ఏనుగు అతిపెద్ద భూగోళ జంతువు. వయోజన మగ ఏనుగు ఏడు పాయింట్ రెండు నుండి ఎనిమిది పాయింట్ ఐదు అడుగుల పొడవు మరియు రెండు వేల నూట అరవై నుండి మూడు వేల రెండు వందల ముప్పై రెండు కిలోల బరువుతో అతిపెద్ద భూగోళ జంతువు. ఏ ఇతర పెద్ద క్షీరదాల కంటే ఆఫ్రికాలో ఎక్కువ మంది ప్రజలు మరణించారు. అయితే అడవి ఏనుగులు సాధారణంగా శాంతియుత జీవులు, వాటిని ఎదుర్కొన్నప్పుడు ప్రాణాంతకంగా మారతాయి. పాయిజన్ డాట్ కప్ప అవి చిన్నవి అయినప్పటికీ వాటి బలమైన టాక్సిన్స్ మానవులను చంపగలవు లేదా పక్షవాతం వచ్చేలా చేస్తాయి. అన్ని చుక్కల కప్పలు విషపూరితమైనవి కావు, కానీ కొన్ని కప్పలు చాలా విషపూరితమైనవి, అందుచేత చాలా జాగ్రత్తగా ఉండాలి. తమను వేటాడే జంతువులను నిరోధించే సాధనంగా వారి చర్మంపై విషాన్ని తీసుకువెళతాయి, కాబట్టి వాటిని ముట్టుకోవడం సురక్షితం కాదు. ఈ విషాన్ని దృష్టిలో ఉంచుకుంటే చాలా విషపూరితమైనది గోల్డెన్ పాయిజన్ ఫ్రాగ్. పోలార్ ఎలుగుబంటి అతిపెద్ద జాతులలో ఒక్కటి మరియు మాంసాహారం జీవి. పెద్ద మగ ఎలుగుబంటి దాదాపు మూడు వందలు నుండి ఎనిమిది వందలు కిలోల బరువు ఉంటుంది మరియు ఈ ఎలుగుబంట్లు ఆర్కిటిక్ సమీప ప్రాంతాలకు చెందినవి. వారి పరిమాణం మరియు శక్తి కారణంగా వారు అప్పుడప్పుడు వ్యక్తులపై దాడి చేస్తాయి, అందువలన అవి చాలా ప్రమాదకరం కావచ్చు. హౌస్ ఫ్లై అనేది సైక్లోరాఫా అనే సబార్డర్కి చెందిన ఫ్లై. ఇది బహుశా మధ్యప్రాచ్యంలో ఉద్భవించింది మరియు మానవుల ఆరంభం వలె ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. ఇది ఇళ్లలో మరియు చుట్టుపక్కల కనిపించే అత్యంత సాధారణ క్రిమి ఫ్లై జాతులు. ఈ హౌస్ ఫ్లై స్లీపింగ్ సిక్నెస్ వంటి వ్యాధులను వ్యాపిస్తుంది. ఇది మనుషులతో పాటు జంతువులను కూడా చంపే అవకాశం ఉంది.
Please support us by subscribing Travel Vlogger Telugu channel.